అవును,
ఆదోని మందు వాడిన.
ఆదోనిలో షాపులలో మందులు వేసుకొచ్చి కొట్టారు.
షాపులో. అవును,
కింద ముడత ఎక్కువ వచ్చింది.
కింద ముడత డొప్పలైపోతున్నాయి మొత్తం.
కింద ముడుతుంది, డొప్పలు అయిపోతుంది.
ఇప్పుడు ఇందాక చెట్లు చూపించాం కదా మనం, గజ్జి ముడతలాగా వస్తున్నాయి, అంతేనా?
అవును సార్, అవును సార్. కాపు కూడా సెట్ అవుతుంది.
ఇప్పుడు ఆ బొబ్బర ముడత, ఆ డొప్ప ఆకు అవన్నీ కింద పోయినాయా, అడుక్కు పోయినాయా?
పోయినా
అడగపోయినా పైన చిగురు వచ్చింది, బాగా వస్తుంది సార్.
పైన వచ్చేది ఫ్రెష్గా బాగా వస్తుంది, అంతేనా?
అంతే.
అంతే సార్.
ఇది మొత్తం డొప్పాకు వచ్చింది, బొబ్బర వచ్చింది ఈ చెట్టు.
అవునా,
ఈడే మన చేనులోనే ఉన్నాం సార్.
దీనికి ఇప్పుడు పీకితే వేరు వ్యవస్థ అంతా పాడైపోయింది చూడండి, ఇదిగో.
వేరే లేదు.
అందువల్ల పైన ఇట్లా ముడత వచ్చేసింది. ఇంకా దీనికి మీరేం చేస్తారు? మందులు, ఆ మందులు ఈ మందులు అన్నీ కొడతా ఉంటారు దీనికి. ఇది ఏం కవర్ కాదు. ఎప్పుడైతే కింద మళ్ళీ వేరు అనేది బలపడిద్దో అప్పుడు ఇది తగ్గిపోద్ది, ఇదంతా కింద పోద్ది, ఈ లేయర్ అంతా కింద పోయి పైన వచ్చేది ఫ్రెష్గా వస్తుంటుంది మళ్ళీ.
ఉమ్. అదే. ఉమ్.
ఇప్పుడు ఇది చూస్తే ఒకటే చెట్టు, ఇది ఈ కొమ్మంతా గజ్జి ముడత వచ్చింది.
ఒకటే చెట్టు అది.
ఈ కొమ్మ చూడండి ఫ్రెష్గా వస్తుంది, ఇదిగో ఫ్రెష్గా వస్తున్నాయి ఇటు సైడ్ వచ్చేవి.
ఇది వస్తుంది.
ఈ నికితా ఆయిల్స్ ఇప్పుడు రెండు రౌండ్లు కొట్టారు దీనికి. ఇంతకన్నా ముందు కెమికల్స్ వాడారు, కొట్టిన దగ్గర నుంచి తేడా కనబడుతుంది. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా ఫ్రెష్గా వస్తున్నాయి. నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ బల్లెకల్లు గ్రామంలో ఉన్నాం, ఆదోని మండలం, కర్నూలు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. అయితే ఇక్కడ నీ పేరేం పేరమ్మా?
రామంజీ.
రామాంజీ. రైతు పేరు రామాంజీ. ఇక్కడ మిరపతోట ఇది ఎన్ని ఎకరాలు ఉంది?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు సాగు చేస్తున్నారు మిరపతోట. ఏ వెరైటీ ఇది?
Syngenta two zero
Syngenta
Syngenta two zero four three Byadgi variety కదా?
Syngenta కాదులే, మొత్తం మొత్తం బ్యాడిగి వేరే.
అదే కదా. ఇప్పుడు ఈ తోటలో ఉన్న ఎన్ని రోజులు ఈ తోట వయసు?
రెండున్నర రెండు నెలలు దాటే సార్.
రెండు నెలలు రెండు నెలలు పైన అయింది. అంతే, రెండు నెలలు.
రెండు నెలలు.
రెండు నెలల పైర్లు అనుకో, అరవై రోజులు డెబ్బై రోజులు
రెండు నెలలు ఉంటుంది నాకు తెలిసి. రెండు నెలలు కూడా నిండు ఉండదు, రెండు నెలలు లోపలనే ఉంటుంది, అరవై రోజుల లోపలనే ఉంటుంది ఈ తోట.
అంతే. అవునవును.
ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఇప్పటికి ఎన్ని రౌండ్లు అన్ను?
మందు కొడతారా మాదిగా? అసలు ఫోన్ ఎత్తాడు.
రెండు రౌండ్లు
రెండు రౌండ్లు అన్ను. దీనికంటే ముందు ఏం వాడారు?
అవును,
ఆదోని మందు వాడిన.
ఆదోనిలో షాపులలో మందులు వేసుకొచ్చి కొట్టారు.
షాపులో. అవును,
అప్పుడు ఎలా ఉంది తోట ఆదోని మందులు వాడినప్పుడు? ఇప్పుడు కింద కింద
చిగురికైనా వాడినాను అంతగా.
కింద ముడత కింద ముడత ఎక్కువ
సిగిరికే వాడిండేది అప్పుడే.
కింద
కింద
వచ్చింది సార్.
ముడత డొప్పలైపోతున్నాయి మొత్తం.
ముడుతుంది, డొప్పలు అయిపోతుంది.
ఇప్పుడు ఇందాక చెట్లు చూపించాం కదా మనం, గజ్జి ముడతలాగా వస్తున్నాయి, అంతేనా?
అవును సార్, అవును సార్.
దానికోసమని మీరు నికితా ఆయిల్స్ వాడటం మొదలు పెట్టారు, అవి కంట్రోల్ చేసుకోవడం కోసం. ఇప్పుడు ఈ నికితా ఆయిల్స్ వాడిన తర్వాత ఎలా ఉంది చేను?
బాగా కనబడుతుంది,
కొద్ది చిగురు బాగా నీట్గా వచ్చింది సార్.
బాగా పైన వచ్చే చిగుర్లు ఎలా వస్తున్నాయి?
కొద్ది వరకు పైన చిగురు వచ్చింది, బాగా
బాగా వచ్చేది.
బాగా వస్తున్నాయి.
వచ్చేది. కాపు కూడా సెట్ అవుతుంది.
ఇప్పుడు ఆ బొబ్బర ముడత, ఆ డొప్ప ఆకు అవన్నీ కింద పోయినాయా, అడుక్కు పోయినాయా?
పోయినా
ఆడకపోయినా పైన చిగురు వచ్చింది, బాగా వస్తుంది సార్.
పైన వచ్చేది ఫ్రెష్గా బాగా వస్తుంది, అంతేనా?
అంతే.
అంతే సార్.
ఇప్పుడు ఈ మందులు వాడుకోవటం వల్ల మీరు హ్యాపీగా ఉన్నారా, లేకపోతే ఏమైనా ఇబ్బందిగా ఉందా?
ఏం మేలు సార్.
సార్ కల్లా
ఇది ఈ చే ఈ చెట్టుకి కింద చూడండి ఫంగస్,
అవును సార్, అది ఎట్లా నల్లగా అయ్యి ఎట్లా వస్తున్నది నాకు.
తెల్లగొడ్లు.
తర్వాత ఈ కింద తల్లి వేరు అనేది వంగిపోయింది, లేదు ఇంకా
ఏ
అణిగిపోయింది ఇంకా మొత్తం.
వంగిపోయింది. ఇదిగో అందువల్ల పైన ఇట్లా ముడత వచ్చేసింది.
ఉమ్.
ఇంకా దీనికి మీరేం చేస్తారు, మందులు ఆ మందులు ఈ మందులు అన్నీ కొడతా ఉంటారు. దీనికి ఇది ఏం కవర్ కాదు. ఎప్పుడైతే కింద మళ్ళీ వేరు అనేది బలపడిద్దో అప్పుడు ఇది తగ్గిపోద్ది, ఇదంతా కింద పోద్ది, ఈ లేయర్ అంతా కింద పోయి పైన వచ్చేది ఫ్రెష్గా వస్తుంటుంది మళ్ళీ.
ఉమ్. అదే. ఉమ్. ఏర్లు పెంచితే బాగా.
నేను అందుకనే డ్రిప్ కిట్టు వాడుకోవాలని చెప్తుంది, కింద భూమిలో పోసుకోవాలి ఆయిల్.
ఉమ్.
ఇప్పుడు ఇది చూస్తే ఒకటే చెట్టు, ఇది ఈ కొమ్మంతా గజ్జిముడత వచ్చింది.
ఒకటే చెట్టు అది.
ఈ కొమ్మ చూడండి ఫ్రెష్గా వస్తుంది.
ఇది వస్తుంది, ఇది ఇది కూడా వస్తుంది.
ఇదిగో ఫ్రెష్గా వస్తున్నాయి ఇటు సైడ్ వచ్చేవి. ఈ నికితా ఆయిల్స్ ఇప్పుడు రెండు రౌండ్లు కొట్టారు దీనికి. ఇంతకన్నా ముందు కెమికల్స్ వాడారు, కొట్టిన దగ్గర నుంచి తేడా కనబడుతుంది. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా ఫ్రెష్గా వస్తున్నాయి,
ఇవి కొట్టుకోకముందు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు కొట్టిన తర్వాత నీట్గా వచ్చినాయి చూడండి సార్, నీట్గా వచ్చినాయి.
మొత్తం నీట్గా వచ్చేసినాయి. ఇంతకన్నా ముందు మొత్తం అన్ని ముడతలు ఉండేవి.
ఇంతకుముందు ముడతలు ముడతలు ఉన్నాయి.
మొన్న ఉల్లిగడ్డల పడి కొంచెం మొన్న కొట్టాడు ఒకసారి.
అదేలే. ఇదిగో నీ చెట్టు ఎట్లా ఉంది కదా ఫస్ట్,
ఈ చెట్టు ఫస్ట్ ఇట్లా ఉంది, ఇట్లా కొట్టిన తర్వాత ఇట్లా ఉంది, తర్వాత ఇట్లా బాగా నీట్గా వచ్చినాయి
అట్లా ఏమి ఇవి ఎట్లా వచ్చినా అట్లే సార్, ఇట్లా వచ్చింది ఇట్లా
ఇంకా అట్లా వచ్చేసినాయి నీట్గా.
ఇట్లా.
కొట్టక ముందు అలా ఉండేది, కొట్టిన తర్వాత ఇట్లా వచ్చేసింది మొత్తం.
కొట్ట ముందు అట్లా ఉండేది. ఇట్లా వచ్చినాయి చూడండి. రెండు సార్లు కొట్టినారు దీనికి, ఎంత నీట్గా వచ్చినాయి చూడండి సార్,
ఇప్పుడు పైన వచ్చే చిగురు అంతా కూడా బ్రహ్మాండంగా వచ్చింది.
బ్రహ్మాండంగా వచ్చింది సార్. ఇట్లా ఇంతకుముందు ఇట్లా ఉండేది,
దీనికి ముందు ఇంతకు ముందు మొత్తం ఇట్లా డొప్పాకులు వచ్చినాయి.
ఇట్లాంటి ఆకులు ఇట్లాంటి ఆకులు వచ్చినాయి, ఇప్పుడు నీట్గా వచ్చినాయి ఇట్లా.
ఏమి ఇట్లా ఇప్పుడు ఇట్లా వస్తుండదు అనమాట ఇది.
అలా ఒకటి అందరికి తోట.
రాబా.